అంబేద్కర్ వాదుల వల్ల సాధ్యపడుతుంది. మాలలు మనువాదులు అయిపోయినరు కాబట్టి మాదిగలు అంబేద్కర్ వాదులు అయిపోయినరు. మళ్ళీ చెప్తున్నా, ఈ తెలుగు గడ్డ మీద దేశవ్యాప్తంగా అంబేద్కర్ నిజమైన వారసులు మాదిగలే, మాలలు మనువాదులు అయిపోయింది. రాసి పెట్టుకోండి సభాకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆరు నూరైనా వర్గీకరణ అమలు జరుగుతుంది. మళ్ళా చెప్తున్నా, మీరే కాదు, మీ తండ్రులు మళ్ళా పుట్టిన, వాళ్ళ తండ్రుల తండ్రులు మళ్ళా పుట్టిన, మీ ముత్తాతలు మళ్ళా పుట్టిన వర్గీకరణ ఆగదు. రాసి పెట్టుకోండి, వర్గీకరణ ఆగదు, రాసి పెట్టుకోండి. యుద్ధాన్ని ముందుకు నడిపించే శక్తి మాదిగలకున్నది. పీడిత కులాలందరినీ కూడగట్టే శక్తి మాదిగలకున్నది. సమాజాన్ని కూడగట్టే శక్తి మాదిగలకున్నది. ఎందుకంటే మాదిగల పోరాటం అంబేద్కర్ దృక్పథానికి అనుగుణమైంది కాబట్టి సమాజం మొత్తం అండగా నిలబడుతుంది, రాజకీయ పట్ల అండగా నిలబడుతున్నాయి. ఒక్క పార్టీ మద్దతు కూడా కట్టుకోలేని వాళ్ళు మీరు స్వార్థపరులు, మీరు మనువాదులు. మీ మనువాదాన్ని వడ వదలకపోతే, మీ స్వార్థాన్ని వదలకపోతే మీరే సమాజం నుంచి మరింత దూరమై ఒంటరి వాళ్ళై ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మిమ్మలను గుర్తించి గౌరవించడానికి కూడా సిద్ధంగా లేని రోజులు వస్తాయనేసి కూడా మర్చిపోవద్దు. మళ్ళీ చెప్తున్నా, మేము వర్గీకరణ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరికీ మేము శత్రువుగానే చూస్తాం. వర్గీకరణ వ్యతిరేకిస్తామని ఎవరు మాట్లాడినా వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళ మనవులాగా చూస్తాం. కొంతమంది బహిరంగ మాట్లాడుతున్నారు, కొంతమంది మనసులో పెట్టుకుంటున్నారు. కొంతమంది బహిరంగ మాట్లాడుతున్నారు, కొంత మనసులో పెట్టుకుంటున్నారు. నేను అంటున్నా, వర్గీకరణకు వ్యతిరేకంగా బహిరంగ మాట్లాడిన వాళ్ళను మనువాదులను చూస్తాం, మా శత్రువులను చూస్తాం. వాళ్ళతో ఏనాడు రాజు ఉండదు, ఏనాడు రాజు ఉండదు. రెండోది, వర్గీకరణకు వ్యతిరేకంగా మనసులో ఉన్న వాళ్ళని కూడా మేము మేము పసిగడతాం. వర్గీకరణకు వ్యతిరేకంగా మనసున్న వాళ్ళని కూడా పసిగడతాం. వాళ్ళని కూడా మేము మనవాదులని పరిగణలోకి తీసుకుంటాం. దళితుల ఐక్యత గురించి మాట్లాడుతుండ్రు వీళ్ళు. దళితుల ఐక్యత గురించి మాట్లాడేటోళ్ళు దళితులందరూ సభ పెట్టాలా? ఒక మాలలందరూ సభ ఎట్లా పెడతావు? దళితుల ఐక్యత గురించి మాట్లాడేటోళ్ళు దళితులందరూ సభ పెట్టాలి, ఒక మాలల గురించి ఎట్లా పెడతావు? మాదిగల వేదిక మీద మాదిగలు ఉపకులాలు ఉంటాయి, మాలలో మాదిగ కులాలు కూడా ఉంటాయి, అన్ని పార్టీలు ఉంటాయి. దళితుల ఐక్యత గురించి మాట్లాడే గొప్ప మాట మాట్లాడే వాళ్ళు మరి దళితులందరూ మీటింగ్ పెట్టాలా, మాలల మీటింగ్ పెడతారు అంటే మీకేం నొప్పి? యాభై ఎనిమిది కులాలు వర్గీకరణ కోరుకుంటుంటే ఒక మాలలకే ఏం నొప్పి ఏం నొప్పి వస్తుంది? అడ్డుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేస్తుండ్రు? మీరు స్వార్థపరులు, మీరు దోచుకునే వాళ్ళు తయారైనారు కాబట్టి కానీ మీకు వర్గీకరణ అడ్డు తగులని ఆలోచన పుట్టింది. మీరు స్వార్థపరులు, దోచుకునే వాళ్ళు కాబట్టి. యువత మళ్ళా చెప్తున్నా నేను, అసలు ఈ వన్ సైడ్ లవ్ ఏంది? ఈ వన్ సైడ్ లవ్ ఏంది? నేను అంటున్నా, మనం అప్పుడప్పుడు చూస్తున్నాం కదా కొంతమందిని, నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు మాటిని నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చంపేస్తానంటారు. మరి చంపేస్తుండ్రు. అంటే అమ్మాయికి ఇష్టం ఉండాలా వద్దా?
అబ్బాయి అమ్మాయి మధ్యలో నువ్వు నేను నేను నిన్ను ప్రేమిస్తున్నా, నీ వెంట పడుతున్నా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నేను చేసుకోను అన్నదనుకో, లేదు నువ్వు చేసుకోకపోతే నేను చంపుతా అంటే ఈ మధ్యలో అది జరుగుతుందా లేదా? ఏ మీతో ఐక్యంగా ఉండాలంటే ముందు వర్గీకరణ సమర్థించాలంతే. మాతో మీరు ఐక్యంగా ఉండాలంటే ముందు వర్గీకరణ సమర్థించాలి. మాకు కూడా ఉండాలి కదా మీతో మీతో కలిసి ఉండాలని. మాతో కలిసి ఉండాలంటే ముందు వర్గీకరణ సమర్థించాలి. వర్గీకరణ సమర్థించకుండా దళితుల ఐక్యత గురించి మాట్లాడుతుంటే వన్ సైడ్ లవ్గానే చూస్తాం. ఏది ప్రేమించకపోతే పైశాచికత్వం అంటారా? కొంతమంది ఏంటిది, ఏ నన్ను ప్రేమించకపోతే పెళ్లి చేసుకోకపోతే చంపుతానని చంపేటోళ్ళు ఉన్నారు, గొంతులు కొత్తలేరు. ఆడపిల్లలు సైకోలు, సైకోలు వీళ్ళు, దళిత సైకోలు, మాల సైకోలు వీళ్ళు. అరే మాకు లేనిది మీకెందుకయ్యా?
అంటే వాళ్ళు
నీతో కలిసి ఉండాలంటే ఇద్దరి మధ్యలో ఐక్యత ఉండాలి, అవగాహన ఉండాలి, సంబంధాలు ఉండాలి,
వాళ్ళు చంపుతూ ఉంటారు కదా, మరి వీళ్ళు ఎట్లా ఎదుర్కొంటారు రాజకీయం?
ఏకాభిప్రాయం ఉండాలి. ప్లీజ్ బాయ్, మాతో ఐక్యంగా ఉండాలంటే
ఇప్పుడు నిన్న మందకృష్ణ గారు
ఒక మాట, మాతో ఐక్యంగా ఉండాలంటే మా అభిప్రాయం కూడా ఉండాలి కదా, మా హక్కులు కూడా ఉండాలి కదా. కాబట్టి మాలలు సైకోలుగా మారారు. ఐక్యత గురించి మాట్లాడు సైకోలే. వర్గీకరణ సమర్థిస్తే మేము కలిసి ఉంటాం, మా అభిప్రాయానికి విలువనియకపోతే మేము కలిసి ఉంటాం. మాకు బీసీల మద్దతు ఉన్నది, మా బీసీలు మా సోదరి సోదరులే, అగ్రకులాలు మా సోదరి సోదరులే, ఓకే, మా మైనార్టీలు మా సోదరి సోదరులే, మా గిరిజనులు మా మా సోదరులే, మాలేతర మా దళితులు మా సోదరి సోదరులే. వర్గీకరణ వ్యతిరేకించిన వాళ్ళని మేము సోదరులుగా పరి పరిగణించాం. వర్గీకరణ వ్యతిరేకించిన మా సోదరులు కూడా పరిగణించాం అందరూ.
అంటే ప్రేమించకపోతే మిమ్మల్ని చంపేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామంటారు వాళ్ళు.
అరే నేనంటే చంపేయడం అంటే అదంటే వర్గీకరణ రద్దు చేయించడం అని అర్థం ఇక్కడ. ఏది ఏ అక్కనో ప్రేమిస్తే పెళ్లి చేసుకోకపోతే చంపేస్తాను కదా, ఇక్కడనో రద్దు చేస్తామంటారు అంతే.
అదే అదే సార్.
ఇప్పుడు పాలసీ ఏది, అక్కనో ప్రేమించకపోతే పెళ్లి చేసుకోకపోతే చంపేస్తాను చంపేస్తాను, ఇక్కడ నువ్వు ఐక్యంగా ఉండకపోతే నేను రద్దు చేస్తామంటాను. సైకో కదా ఇది. అందువల్ల అట్లా ప్రేమించి మేము ఏక ఏకపక్షంగా నేను ప్రేమించాను నువ్వు పెళ్లి చేసుకోతే చంపేస్తాన్న సైకోలు ఎట్లనో, మా ఇష్టం లేకుండా మా వర్గీకరణ సమర్థించకుండా మాతో కలిసి ఉండాలి లేకపోతే రద్దు చేస్తామంటే ఇది ఇక్కడ సైకోలే. కాబట్టి సైకోల సంగతి తేల్చేస్తాం, మనువాదుల సంగతి తేల్చేస్తాం, అంబేద్కర్ రథాన్ని ముందుకు నడిపిస్తాం. అంబేద్కర్ రథాన్ని ముందుకు నడిపించే కాడ ఎన్ని అడ్డంకులైనా ఎదుర్కొంటాం. మీ అయ్యలు కాదు మీ అయ్య అయ్యలు కూడా పుట్టినా మళ్ళీ వర్గీకరణ ఆప ఆపలేరు. ఇది సత్యం. ఇప్పుడు మాట్లాడండి.
మాదిగలు టార్గెట్ కాదు, మందకృష్ణ టార్గెట్ అంటున్నారు. మాదిగలు ఎవరికి టార్గెట్ కాదు మాకు, మందకృష్ణ టార్గెట్, మందకృష్ణ అంటూ చూస్తాం.
అరే ఆనాడు ఆనాడు సామాజిక న్యాయాన్ని ముందుకు నడిపించే పోవడంలో అంబేద్కర్నే టార్గెట్ అన్నారు చాలామంది అగ్రకులాలు. అంబేద్కరే విజయం సాధించాడు. ఓకే కదా, వందేళ్ల క్రితం.
వ్యవస్థను స్థాపించిండ్రు. ముప్పై ఏళ్ళు అయింది మీరు స్టార్ట్ చేసి. ఆ ముప్పై ఏళ్ళ క్రితం ప్రెస్ మీట్ పెట్టిన రోజు కూడా I was there the first person మీ గురించి నేను రాసిన. ఇంతకాలం అయింది కదా, మొత్తం ఒక పరిపక్వతకు వచ్చింది ఇప్పుడు మీకు మీ అందరికీ అనుకూలంగా రిజర్వేషన్ ఇవ్వడానికి. అయినప్పటికీ కూడా మీ అవతలి వర్గం ఈ స్థాయిలో మీటింగ్లు పెడుతున్నారంటే మీకు వ్యతిరేకంగా, అంటే ఏమైనా విదిన్ the party Congress కావచ్చు, బీజేపీ కావచ్చు, సమ్ అదర్ ఎవరైనా కావచ్చు, అదృశ్య హస్తం ఏమైనా ఉందా వాంటెడ్లీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, రాకుండా ఉండడానికి, రాకుండా ఉండడానికి ఏమైనా అదృశ్య హస్తాలు కాంగ్రెస్ ఉన్నాయా?
నేనేంటంటే లేదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధిష్టానం అది తేల్చుకోవాలి. ఇప్పుడు వీళ్లకు నిజాయితీ దమ్ముంటున్నామో కాంగ్రెస్ పాలసీ పరంగా వర్గీకరణ సమర్థిస్తున్నది కాబట్టి, ముందు చేసింది వర్గీకరణ చేసింది కాంగ్రెసే పంజాబ్లో కాబట్టి, రాహుల్ గాంధీ వర్గీకరణ సమర్థిస్తున్నాడు అనే విషయం వాయిస్ వచ్చింది కాబట్టి, మల్లికార్జున ఖర్గే వర్గీకరణ సమర్థిస్తూ మేనిఫెస్టో పెట్టి డిక్లరేషన్ చేసింది కాబట్టి, ముఖ్యమంత్రి సమర్థిస్తున్నాడు కాబట్టి ఇక మీరు ఆ పార్టీలు ఉండకుండా రాజీనామా చేసి వర్గీకరణ వ్యతిరేకంగా ముందుకు రండి అని చెప్పాను. రెండోది కాంగ్రెస్ను కోరుతున్నా, మీ పార్టీలోనే ఉండి వర్గీకరణకు అడ్డు తగులుతాను మాట్లాడుతుంటే పార్టీ అధిష్టాన వర్గం ఎందుకు మౌనంగా ఉన్నదని వీళ్ళని అడుగుతున్నా. పార్టీ అధిష్టాన వర్గం ఎందుకు మౌనంగా ఉన్నది? ఇది రాహుల్ గాంధీకి వ్యతిరేకమే కదా, మల్లికార్జున్ ఖర్గే డిక్లరేషన్కు, చేవెళ్ళ డిక్లరేషన్కు వ్యతిరేకమే కదా, ఓకే చేవెళ్ళ డిక్లరేషన్కు వ్యతిరేకమే కదా, ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటించిన దానికి వ్యతిరేకమే కదా. మరి వ్యతిరేకంగా రోడ్డు మీద మేము వర్గీకరణ అడ్డు తగులుతామని మాట్లాడుతున్నాంటే ఇది అధిష్టానాన్ని రాహుల్ గాంధీని ధిక్కరించినట్టే, ఇది మేనిఫెస్టోని డిక్లరించినట్టే, ఇది మల్లికార్జున గారిని డిక్లరించినట్టే, అది ధిక్కరించినట్టే. మరి ఎందుకు మౌనంగా ఉన్నారు? కాబట్టి కాంగ్రెస్ అధిష్టాన వర్గం నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి వరకు మౌనం వీడి వాళ్ళ పట్ల చర్యలు తీసుకుంటారా, ఇట్లనే అడ్డు తగులరాన్ని ఇంకా మీరు మౌనంగా చూస్తూ ఊరుకుంటారా? దళితుల మధ్యలో మరింత విఘాతం పెరగడానికి మీరు వాళ్ళకు అనుకూలంగా ఉంటారా అనే విషయం తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకున్నదనే విషయం కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. ఇకపోతే ఇంకొక విషయం, ప్రెస్ మీట్లో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ గురించి మాట్లాడిండ్రు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ గురించి మాట్లాడిండ్రు. మేము ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కావాలని రెండు వేల మూడులోనే ఉద్యమం చేశాం. ఇప్పుడు గౌరవ కేఆర్ నారాయణ గారు రాష్ట్రపతిగా ఉన్న కాలంలోనే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు జరగాలని చెప్పి రాష్ట్రపతిగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పిలుపునిచ్చేశాడు. మేము ఆనాడే అందుకున్నాం. వాస్తవానికి వర్గీకరణ అడ్డు తగలకపోతే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల అంశం దేశవ్యాప్తంగా ప్రధాన ఎజెండాగా మార్చేవాళ్ళం.
వర్గీకరణ అడ్డు తగలకపోతే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అంశాన్ని దేశవ్యాప్తంగా ప్రధాన ఎజెండాగా మలచ మలిచే వాళ్ళం కదా. ఇప్పుడు మరి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లకు వ్యతిరేకం ఎవరు? అగ్రకులాల పారిశ్రామికవేత్తలు అనుకూలంగా ఉండరు. అగ్రకులాల్లో పారిశ్రామికవేత్తలు అనుకూలంగా ఉండరు. కానీ దళితులు ఎదిగిన పారిశ్రామికవేత్తలు ఉన్నారు కదా అగ్రకులాలకు ధీటుగా. ఎగ్జాంపుల్ మా వెంకటస్వామి కుటుంబమే కదా, ఎగ్జాంపుల్ మా వెంకటస్వామి కుటుంబమే కదా. మరి అగ్రకులాలు నూటికి తొంభై ఐదు శాతం ప్రైవే ప్రైవేట్ రంగం అంతా వాళ్ళ చేతిలో ఉన్నది. నూటికి తొంభై తొమ్మిది శాతం ప్రైవేట్ రంగం వాళ్ళ చేతిలో ఉన్నది. వన్ పర్సెంట్ దళిత వర్గాల చేతులు ఉంటే అది మీ చేతిలో ఉన్నది. మీ చేతిలో ఉండబడే ప్రైవేట్ రంగ సంస్థల్లో మీరు మాదిగలకు దళితులకు రిజర్వేషన్ అమలు చేయవచ్చు కదా, ప్రత్యేక రిజర్వేషన్లు మీరు ఇవ్వవచ్చు కదా, దగ్గర తీసుకోవచ్చు కదా, మీ చేతులు ఉన్నది కదా. ప్రైవేట్ రంగం అంతా తొంభై తొమ్మిది శాతం అగ్రకులాల పారిశ్రామిక చేతిలో ఉంటే వన్ పర్సెంట్ మీ చేతులు ఉన్నది కదా. మీ చేతులు ఉన్నదాన్ని మీరు అమలు చేయకపోతే అగ్రకులాలు ఎట్లా అమలు చేస్తారు? మీ చేతిలో ఉన్న పరిశ్రమల్లో, మీరు నడిపే పరిశ్రమలోనే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల అమలుకు మీరు ముందుకు రాకపోతే అగ్రకులాల పారిశ్రామికవేత్తలు ఎలా అమలు చేస్తారో మీరు చెప్పండి. మేమైతే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లకు అనుకూలం. మీకంటే ముందు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులోనే మేము మాట్లాడినాం. కానీ మీరు అడ్డు తగలడం వల్ల ఆ అంశం ఎజెండాగా మార్చలేకపోయాం. మీరు అడ్డు తగలకపోతే అంశం ఎప్పుడూ ఎజెండాగా మారేది. మళ్ళీ చెప్తున్నాం, ఈ దేశంలో అంబేద్కర్ కాలం నుంచి నేటి వరకు పెండింగ్లో దళిత వర్గాల సమస్యలు ఎన్ని ఉన్నాయో వర్గీకరణ అమలు చేసుకోవడం మొదలైన తర్వాత పెండింగ్ సమస్యలన్నిటి మీద ఉద్యమం చేస్తాం. దేశవ్యాప్తంగా దళిత వర్గాలను, గిరిజన వర్గాలను, బలహీన వర్గాలందరినీ కూడా కడతాం. అంబేద్కర్ కాలం నుంచి నేటి వరకు పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. అంబేద్కర్ కాలం నుంచి నేటి వరకు పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ లోక్సభలో రిజర్వేషన్లు ఉన్నాయి, రాజ్యసభలో లేవు కదా. లోక్సభలో రిజర్వేషన్ రాజ్యసభలో లేవు కదా. శాసనసభలో రిజర్వేషన్లు ఉన్నాయి, శాసన మండలిలో లేవు కదా. శాసన మండలిలో లేవు కదా. ఓకే, విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కొంత ఉన్నాయి. మరి న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్ లేవు కదా. సుప్రీంకోర్టులో రిజర్వేషన్ లేవు కదా. హైకోర్టులో రిజర్వేషన్ లేవు కదా. అంటే అంబేద్కర్ కాలం నుంచి ఇవి పెండింగ్లు ఉన్నాయి కదా. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకు చట్టసభలు రిజర్వేషన్ లేవు కదా, వాళ్ళు సాధించాలి కదా. అంటే అంబేద్కర్ కాలం నుంచి ఏ సమస్యలు అయితే పెండింగ్లు ఉన్నాయో, భూమి సమస్య పెండింగ్ ఉన్నది. భూమి జాతీయమే చేయాలని అంబేద్కర్ కోరుకున్నాడు. ఇప్పుడు భూమి మొత్తం నూటికి తొంభై శాతం ఉన్నత వర్గాల చేతుల్లోనే ఉన్నది. అది దళితులకు గిరిజనులకు సమాన పంపిణీ జరిగే రోజు రావాలి. అప్పుడే ఆర్థిక సమానత్వం రావడానికి దారితీస్తుంది. అప్పుడే ఆర్థిక సమానత్వం రావడానికి దారితీస్తుంది. దాపోవడం కూడా చేయాలి. ఇవన్నీ జరగాలంటే మనువాదం వల్ల సాధ్యపడదు.